తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక అడుగు వేయబోతుంది. ఏదైతే నూతనంగా నిర్మించిన బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్ ఉందో, ఈ సెక్రటేరియట్ ఎదురుగా ఒక ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఖాళీ మైదానం ఉంటుంది. ఈ మైదానంలో భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా ఈరోజు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే స్థలంలో గతంలో అధికారంలో ఉన్న brs party తెలుగు తల్లి, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రయత్నాలు చేసింది. ఈలోపు సార్వత్రిక ఎన్నికలు రావడం, ఆ తర్వాత ప్రభుత్వం kcr ప్రభుత్వం కూలిపోవడం, ఆ తర్వాత పరిణామాలు చకచకా మారిపోవడంతో ఇప్పుడు ఇక్కడ తెలుగు తల్లి విగ్రహం పెట్టాలనుకున్న ప్రతిపాదన కాదని మనం చూస్తున్నాం. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి. అందుకు సంబంధించి ఈరోజు సాయంత్రం మంత్రిమండలితో సహా ముఖ్యమంత్రి revanth reddy శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇది దాదాపు కూడా ఒక ప్రతిష్టాత్మకంగా సిటీ నడిబొడ్డున ఉంటుంది ఈ మైదానం. యావత్తు సాక్షాత్తు సెక్రటేరియట్ ఎదురుగా ఈ విశాలమైన మైదానం ఉంటుంది. ఒక పక్క లుంబిని పార్క్, ఒక పక్క హుస్సేన్ సాగర్, ఒక పక్క 125 అడుగుల ఎత్తుల అంబేద్కర్ స్టాచ్యూ, ఆ తర్వాత అమరవీరుల స్తూపం, ఇటు వచ్చి బిఎం బిర్లా టెంపుల్, ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉన్న ఈ నేపథ్యంలో పాత సెక్రటేరియట్ ఈ మధ్యలో ఉన్న ఈ మైదానానికి సహజంగానే ప్రాముఖ్యత ఏర్పడుతుంది. ఈ మైదానంలో గనక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే అదొక మాన్యుమెంట్లా కూడా మిగిలిపోతుంది. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వం మనం చూసాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు సన్నాహాలు చేసింది. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో ఇప్పుడు ఇదే స్థలంలో ఇక మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని brs party తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కసారి పునరాలోచించాలి. అది ఆల్రెడీ జీవో కూడా జారీ చేశాం తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు. ఇప్పుడు అది కాదని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసం అనే కోణంలో ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిన సందర్భం కూడా కనిపిస్తోంది. గతంలో ప్రతిపాదించిన ఆ చిత్రాలను కానీ ఆ జీవోను కానీ మీడియాకు కూడా ఇటు brs party విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. చూడాలి, సాయంత్రం ముఖ్యమంత్రి నేతృత్వంలో మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఏ విధంగా ఉండబోతోంది, ఎంత ఉద్రిక్తంగా ఉంటుంది, లేదా ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి సానుకూలంగా ఉంటుందా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇక ఇదే కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర సీతక్క, ఇతర మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇక రాజీవ్ గాంధీ అంటే దేశ ప్రధాని, ఎన్నో ఆయన సమూల మార్పులు తీసుకొచ్చారు, విప్లవాత్మకమైన మార్పులు IT రంగంలో తీసుకొచ్చారు. ఆయనను ప్రజల సందర్శనార్థం కోసం ఉంచాలి అనే ఒక కృతనిశ్చయంతో, ఒక సత్సంకల్పంతో ఆయన విగ్రహాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. ఇక ఈ అంశం పట్ల ఇక ప్రతిపక్ష brs party విభేదిస్తున్న సందర్భం కూడా కనిపిస్తోంది. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అని చెప్పి కూడా ప్రతిపాదిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో సాయంత్రం 5 గంటలకి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో మంత్రులు పాల్గొంటున్నారు. ఏ విధంగా ఉంటుంది చూడాలి. ప్యారలల్గా దాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తారా, లేకపోతే ఒక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఇది మాజీ ప్రధానికి ఇచ్చే సముచిత స్థానమని నిరూపించుకుంటారా చూడాలి. ఇంకా brs party ఏం చేయబోతుంది, ఎలా చేస్తుంది, ఎలాంటి విజ్ఞప్తి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తుందనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.